Honesty and ethics ఇవి మేము ఎక్కువ ఎంఫసైజ్ చేస్తుంటాం. అండ్ చదువుతో పాటు మేము గేమ్స్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తుంటాం. సో ప్రతి ఒక్క స్టూడెంట్ వాళ్ళని ఎంత తీర్చిదిద్దాలో, ఎంత బాగా వాళ్ళ ప్రోగ్రెస్ని మేము డైలీ రెగ్యులర్గా మానిటర్ చేస్తుంటాం. వాళ్ళని మంచి స్టూడెంట్స్గా, భావి తరాల మంచి పౌరులుగా తీర్చిదిద్దాలనేదే మా స్కూల్ లక్ష్యం. సో ఇక్కడ మా టీచర్లు ఆల్మోస్ట్ ఒక 200+ టీచర్స్ ఉన్నారు. వాళ్ళు చాలా సిన్సియర్గా, ఆనెస్ట్గా ప్రతి స్టూడెంట్ని చాలా దగ్గర ఉండి వాళ్ళని దగ్గర చూసుకొని వాళ్ళకి వెదర్ మంచిగా చదువుతున్నారా లేదా అని వాళ్ళకి ప్రతి ఒక్కరిని చాలా అంటే ఈ స్కూల్లో ఇంత బాగా చూసుకోవడం వల్లనే మాకు మా స్కూలు అంటే చాలామంది, అంటే మేము యాక్చువల్గా అడ్వర్టైజ్మెంట్ అసలు చేయనే చేయము, కానీ ఎంతోమంది మా స్కూల్లో జాయిన్ అవ్వటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో దీన్ని బట్టే మీకు తెలుస్తుంది, ఎందుకంటే మేము చాలా జాగ్రత్తగా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని, మంచి వాళ్ళకి భవిష్యత్తు ఇవ్వాలని మేనేజ్మెంటు అందరం మేమందరం కోరుకుంటున్నాం. సో ఇది మా లక్ష్యం. మేము ప్రతి మా మా మే మా మేమందరం ఇక్కడ ఉన్నది మా దగ్గర ఉన్న చదువుకుంటున్న స్టూడెంట్స్ అందరూ చాలా బాగా చేయాలి. స్పోర్ట్స్లో కానీ, కో కరికులర్ యాక్టివిటీస్ కానీ, స్పోర్ట్స్లో కానీ, అన్నిట్లలో they should be the best among the whatever they do. So మా స్టూడెంట్స్ చాలామంది అల్యూమిని చాలా బాగా బయట సక్సెస్ అయ్యారు. కొంతమంది స్టూడెంట్స్ ఆల్ ఇండియా నీట్ ఎగ్జామ్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంక్స్ కూడా తెచ్చుకున్నారు. సో మా స్కూల్ ఇంత బాగా ఎడ్యుకేషన్ ఇస్తుందని నాకు చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా పేరెంట్స్ కూడా వాళ్ళు వచ్చేసి మీ స్కూల్ చాలా బాగా చెప్తుందండి, మీరు మీ టీచర్స్ చాలా మంచిగా ఉన్నారండి అని చెప్తుంటే మాకెంతో అంటే గౌరవంగా, అంటే గౌరవం, గర్వము. సో మాకు ఇంకా మంచి మంచిగా చేయాలని, మాకు ముందు ముందు ఇంకా ఇంకా గట్టి ప్రయత్నం చేయాలని చెప్పేసి మా అందరికీ మనసులో ఉందండి. సో ఇది మా లక్ష్యం ఏంటంటే Kennedy High the Global School one of the best schools in Hyderabad అని మీన్స్ ఆల్రెడీ గుర్తింపు వచ్చింది. ఇంకా బాగా చేయాలని చెప్పేసి మా సంకల్పం అండి. Thank you. Honesty and ethics ఇవి మేము ఎక్కువ ఎంఫసైజ్ చేస్తుంటాం. అండ్ చదువుతో పాటు మేము గేమ్స్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తుంటాం. సో ప్రతి ఒక్క స్టూడెంట్ వాళ్ళని ఎంత తీర్చిదిద్దాలో, ఎంత బాగా వాళ్ళ ప్రోగ్రెస్ని మేము డైలీ రెగ్యులర్గా మానిటర్ చేస్తుంటాం. వాళ్ళని మంచి స్టూడెంట్స్గా, భావి తరాల మంచి పౌరులుగా తీర్చిదిద్దాలనేదే మా స్కూలు లక్ష్యం.
సో ఇక్కడ మా టీచర్లు ఆల్మోస్ట్ ఒక 200+ టీచర్స్ ఉన్నారు. వాళ్ళు చాలా సిన్సియర్గా, ఆనెస్ట్గా ప్రతి స్టూడెంట్ని చాలా దగ్గర ఉండి వాళ్ళని దగ్గర చూసుకొని వాళ్ళకి వెదర్ మంచిగా చదువుతున్నారా లేదా అని వాళ్ళకి ప్రతి ఒక్కరిని చాలా అంటే ఈ స్కూల్లో ఇంత బాగా చూసుకోవడం వల్లనే మాకు మా స్కూలు అంటే చాలామంది అంటే మేము యాక్చువల్గా అడ్వర్టైజ్మెంట్ అసలు చేయనే చేయము, కానీ ఎంతోమంది మా స్కూల్లో జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో దీన్ని బట్టే మీకు తెలుస్తుంది, ఎందుకంటే మేము చాలా జాగ్రత్తగా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని.